World teacher YouTube వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు అర్థం కావట్లే, అట్లుంది వాతావరణం. స్వామీజీలు అందరూ ఉన్నారు. స్వామీజీలు అందరినీ నమ్ముదామా? నమ్మటానికి లేదు. దురాలోచనలో దురా దురలవాట్లతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పోనీ ఈ గుంపు వల్ల మానవుడికి ముక్తి అనేటువంటిది వస్తుందా? రానే రాదు. అది వ్యక్తిగతమైనటువంటిది. ముక్తి అనేటువంటిది వ్యక్తిగతం అంతే. స్వామీజీలు అందరినీ నమ్ముదామా? నమ్మటానికి లేదు. కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవరితో స్నేహం చేయాలో చేయకూడదో మనల్ని బట్టి ఉంటుంది. కాబట్టి అందరినీ కూడా నమ్మొద్దు అని అందరినీ కూడా దూరం చేసుకోవద్దు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు కొంతమంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం పేపర్లు, టీవీలో అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. కొంతమంది ఏమంటున్నారు, పూజారులు చాలామంది కూడా గుళ్ళల్లో దేవుడి దగ్గరే మందు తాగి సిగరెట్లు తాగి దేవాలయాలు అపవిత్రం చేస్తున్నారు, మేము చూసాము అని కొంతమంది. వాళ్ళు ఏమంటున్నారు, అయ్యా మాకేదో దప్పికైంది, దప్పికైతే ఆ కూల్ డ్రింక్ దాంట్లో కూల్ డ్రింక్ తాగుతున్నాం, ఆ దాంట్లో మామూలు జీరా సోడా ఇట్లాంటివి తాగుతున్నామని వాళ్ళు అంటున్నారు. వీటిల్లో ఏది నిజమని నమ్మాలి? ఏది నిజం, ఏది అబద్ధం? ఏదేమైనా కానీ మానవుడు పుట్టిన తర్వాత ఒక అలవాటు అనేటువంటిది అయిందంటే అది చచ్చేంత వరకు పోదు. ఇది నగ్న సత్యం. నేను మానుకున్నాను అంటే అనటానికి లేదు, అది అది పోదంతే. నీకున్నటువంటి అలవాటు వల్ల పది మందికి ఇబ్బంది అనిపించినప్పుడు నువ్వేం చేయాలి? అది లేకపోతే నువ్వు ఉండలేవు. కాబట్టి రహస్యంగా సేవించొద్దు అంటానులే, నీ ఇంట్లో తాగి వండుకో అంతే, ప్రశాంతంగా ఉంటుంది, వద్దంటంలే. కానీ అది సమాజంలోకి మాత్రం రాకూడదు. సమాజంలోకి వచ్చిందంటే మాత్రం చాలా ప్రమాదం. అటు దయచేసి ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోండి, పరధర్మాన్ని కూడా కాపాడుకోండి. అందుకే గురువుగారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి దాంట్లో స్పష్టంగా ప్రతి విషయం కూడా చెప్పాడనమాట. అందరినీ కూడా నమ్మొద్దు అని చెప్పాడు ఆయన. కొందరినీ మాత్రమే, నీకు నచ్చినటువంటి వాళ్ళని నమ్ము అని చెప్పాడు. కాబట్టి ఆయన చెప్పినటువంటి ఈ జ్ఞాన ప్రసూనాలు ఎంతో విలువైనటువంటివి ఉన్నాయి. నాటకంలో ఒక ధనవంతుడు, బాగా కోటీశ్వరుడు, కుచేలుడి పాత్ర వేస్తాడు కదా, పేదవాడు శ్రీకృష్ణుడి పాత్ర వేస్తాడు. కానీ వాళ్ళ పై పై వేషాలు ఏ విధంగా ఉన్నా కానీ లోపల మాత్రం తామేదో ఆ అనుభవంలోనే ఉంటుంది అది. అదేవిధంగా జ్ఞాని కూడా లోక వ్యవహారంలో మునిగినప్పటికీ అనుభవంలో మాత్రం దేనికి అంటకుండా ఉంటాడు. ఆయనే మహాజ్ఞాని అని అంటాం. అజ్ఞాని పైకి ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటాడు, కానీ లోపల లోపల మాత్రం చపల చిత్తుడే అవుతాడు. పైకి బాగానే ఉంటాడు, లోపల చపల చిత్తుడే అవుతాడు. జీవుడు జీవునిలో దేవుణ్ణి చూడలేకపోతే ఇంకెక్కడా ఎప్పుడు ఎవరిలో కూడా దేవుణ్ణి చూడలేడు. జీవుడు జీవుడిలోనే దైవత్వాన్ని చూడాలి. నోరు నొప్పి పుట్టేంత వరకు భగవన్ నామస్మరణ చెయ్యి, చచ్చేంత వరకు చెప్తూ ఉండు, ప్రవచనాలు చేస్తూ ఉండు, మంచి మాటలు చెప్తూ ఉండు. విద్యార్థి ఎంతవరకు చదవాలి? వచ్చేంతవరకు చదవాలి. చెప్పేటువంటి గురువు ఎంతవరకు చెప్పాలి? చచ్చేంతవరకు చెప్పాల్సిందే. సోక్రటీస్ చివరికి మరణావస్థలో కూడా చెప్ నేర్చుకుంటూ చెప్తూ మరణించాడు. అందుకు చెప్పారన్నమాట, వచ్చేంత వరకు చదువు, చచ్చేంత వరకు చెప్పు అని చెప్పారు ఎంతోమంది. అదే గురువు గారు కూడా సుబ్ర సుబ్రహ్మణ్యం కూడా అదే చెప్పారనమాట. కాబట్టి ప్రత్యక్షం చేసుకున్నటువంటి వాడే ప్రత్యక్షం అయ్యాడు ఇక్కడ. అనుగ్రహాన్ని పొందినటువంటి వాడే అనుగ్రహం ఇచ్చేటువంటి వాడుగా తయారయ్యాడు. నేనున్న చోట సాకారంగా ఉన్నాను, నేను లేని చోట నిరాకారంగా ఉన్నాను, నేను సర్వదా ఉండనే ఉన్నాను, సర్వత్రా సర్వవ్యాపకమై ఉన్నాను నేను. అహం అస్మి, అహం బ్రహ్మాస్మి అనే పేరుతో ఉండు. సర్వశక్తులు కలిగి ఏ శక్తులు లేనట్లుగా ఉంటారు మహాత్ములు కొంతమంది. మన గురువు గారు కూడా అదే అంటారన్నమాట. జ్ఞాని లోక వ్యవహారంలో మునిగి ఉన్నా కానీ అనుభవంలో మాత్రం దేనికి అంటకుండా ఉంటాడు, ఆయనే సాక్షిగా ఉంటాడు. అజ్ఞానికి ఏ వ్యవహారం లేకపోయినా కానీ ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం బాధలు అనుభవిస్తూనే ఉంటాడు. జీవి జీవిలో దైవత్వాన్ని అనేటువంటిది చూడాలి. ఒక విచిత్రమైన సంఘటన చెప్పారు గురువుగారు. ఒకడు పాపం కొత్తగా పెళ్ళైంది వాడికి. గురువుగారు చెప్పని విషయాలంటూ లేవండి, మొత్తం చెప్పారు ఆయన. చెప్పాం కదా, ఆకాశంలో శూన్యంలో చూస్తూ చెప్తుంటారు, రాసుకునేవాళ్ళు రాసుకుంటారు అంతే. ఇప్పుడు ఇప్పుడు చెప్పింది బాగుంది గురువు గారంటే, ఆహా ఇప్పుడు చెప్పానా అని అంటారనమాట. అంటే ఆ చెప్పింది కూడా ఆయన కాదు, లోపల ఏదో శక్తి ఉంది, అది చెప్పిస్తూ ఉంటుందన్నమాట ఆయన చేత. గంగా ప్రవాహంలాగా వస్తూ ఉంటాయి ఆయన మాటలు. ఎవరైనా అడిగితే, సమస్యలు అడిగితే చెప్తారు, లేదా మెదలకుండా కూర్చుంటారు. అది సద్గురు సుబ్రహ్మణ్యం గారు కాళహస్తిలో ఉన్నారు. ఆయన చెప్తారు, ఒకడు కొత్తగా పెళ్ళయిందట పాపం.
వాడికి పాపం ఏం చేశాడు, ఒక ఫ్రెండ్ ఎవడో ఒక కామసూత్రం అనే పుస్తకం ఇచ్చాడు. వాడి శోభనం రోజు కామసూత్రం అనేటువంటి పుస్తకం ఇచ్చాడు అనమాట. ఇంకా వీడు ఏం చేశాడు, ఆ శోభనం రోజు పాప ఆ కామసూత్రం అనే పుస్తకాన్ని చదువుకుంటూ కూర్చున్నాడు. ఈలోపు ఏమైంది, తెల్లవారిపోయింది, సూర్యోదయం అయింది. ఆ విధంగా ఉంటుంది ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. సాధన చేసేవాళ్ళు సాధన చేస్తూ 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 ఉంటారు, తనువు దాలిస్తారు. ఏం చేసేది ఏం లెక్కడ. పిల్లవాడు చదువుకునే పిల్లవాడు ఎప్పుడో మార్చిలో కూడా పబ్లిక్ పరీక్షలు, ఈలోపు ఈడు అప్పుడు చదువుకోవచ్చినటువంటి దాంతో చేస్తూ చేస్తూ ఉంటాడు. ఈలో పబ్లిక్ పరీక్షలు రానే వస్తాయి, దానికి ఎవడేం చేయలేడు. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ కూడా అదే జరుగుతుంది అని అంటాడు అన్నమాట ఆయన. కాబట్టి నిన్ను నీవే తెలుసుకోవాలి. That is I am, I am that అనేటువంటి భావంతో ఉండు. కొత్తగా తెలుసుకోమని కానీ కొత్తగా పొందమని కానీ కానే కాదు. Already you are that only, already you are that only అంతే. నీవెప్పుడూ అదేగా ఉన్నావు, నీవెప్పుడూ అదే తెలుసుకో అని అంటారు రమణ మహర్షి కూడా అదే అన్నారు. ఎవనికి గురువు ఉండేటువంటి అవసరం కానీ అవకాశం కానీ ఉండదో, శిష్యుడు ఉండేటువంటి అవసరం కానీ అవకాశం కానీ ఉండదో ఆయనే సద్గురువు అనేటువంటి దానికి అర్హుడవుతాడు. తన ఉనికికి ఇతరం కారణం అంటే తల్లిదండ్రులు కారణాలు అంటాడు. తన ఉనికికి తానే కారణం, తనకే కాదు తనతో సహా సకల సృష్టికి ఉనికికి తానే కారణం. మొదటిది అబద్ధం, రెండవది నిజమైనటువంటిది. మొదటి స్థితిలో తానున్నట్లు గుర్తేమంటే తను తనకు ఇతరులు కనబడడం, తనకు ఇతరులు కనబడటం అదే మొదటిది గుర్తు. రెండో స్థితిలో తాను ఉన్నట్లు గుర్తేంటంటే తనకు తానే కనపడకపోవటం, అది రెండో స్థితి. ఆ స్థితికి పోవటం అనేటువంటిది చాలా కష్టం. భక్తురాలు గురువుగారు ప్రసాదించిన నిర్భయ వాక్యాన్ని గురించి చెప్పి బాధలు వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా బెదిరిపోకూడదు అంటుంది. నీ వద్ద ఇంకా ఏమైనా బాధలు మిగిలి ఉంటే పంపించు అని భగవంతుణ్ణి అడుగు చాలు. భగవన్ నీవు కోరేటువంటి భగవంతుడు రాముడైనా కృష్ణుడైనా యేసైనా అల్లా అయినా కానీ ప్రార్థిస్తున్నావు కదా, నిజంగా వాళ్ళు ఎదురయ్యారనుకో నీకు అంతే, నువ్వు ఉండవు, వాళ్ళల్లో కలిపేసుకుంటారు. ఎలాగైతే అనిలాచల మహాశివుడు ఆయన భక్తుల్ని తనలోనే కలిపేసుకున్నాడు.
ఆ విధంగా అవుతుందన్నమాట పరిస్థితి. కోరేది నువ్వే, వచ్చిన తర్వాత మళ్ళీ వద్దనేది నువ్వే భయపడి. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వరించింది, భర్తగా కోరింది. చిట్ట చివరికి ఏం చేశాడు? అద్య ప్రభృత్యవర్ణ సాన్వితవాస్మి దాసః క్రీతస్తపోభిరితి వాదిని చంద్రమౌళౌ. చంద్రమౌళి అయినటువంటి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చివరిలో ప్రత్యక్షమయ్యాడు. చుక్కలు తల పువ్వులుగా, ఆయన యొక్క తలకి ఆకాశంలో ఉండే చుక్కల పువ్వులాగా తయారయ్యాయి. పాతాళలో కానిపోయింది పాదాలన్నీ, భూమండలం మొత్తం ఉదరం మొత్తం వ్యాపించింది. పాములు భయంకరమైన ఆకారం. ఆ ఆకారాన్ని చూసి ఈమె భయపడి పోబోయింది, కానీ పోలేకపోయింది. చూడండి, ఆ ఆకారాన్ని ఈమె ప్రేమించింది, నువ్వు అడిగిన ఆకారమే ఎదురైందనమాట. అప్పుడు సామాన్య స్థాయికి వచ్చి ఆయన పార్వతిని వివాహం అనేటువంటి జరుగుతుందన్నమాట. అంటే కోరేది నువ్వే, తీరా వచ్చిన తర్వాత వద్దు అనేటువంటిది నీవే. అటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది అంటాడు. కుండ, మనం చూసేటువంటి కుండ మట్టే, కానీ మట్టి కుండ కాదు. జగత్తు బ్రహ్మమే, బ్రహ్మము జగత్తు కాదు. పూర్తిగా తెలిసినటువంటి వాడు జ్ఞాని అవుతాడు, పూర్తిగా తెలియనటువంటి వాడే అజ్ఞాని అనేటువంటిది అవుతుంది. తాను దేహాత్మభావంలో ఉంటూనే ఆత్మానుభూతిని పొందాలి అనేటువంటి ప్రయత్నం ఎలా ఉంటుందంటే, గురువుగారు చెప్తారు ఒక ఉదాహరణ. ఒక ఆవిడ పాపం ఏం కోరిందంటే దేవుణ్ణి, నా కొడుకు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలి, కానీ నా కోడలు ముండమోయాలి అనుకుందట. చూడండి ఆ కోరిక ఎట్లుందో. కొడుకు మాత్రం బాగుండాలి, కోడలు ముండమొయ్యాలి. చూడండి విచిత్రమైనటువంటి కోరిక. ఆ విధంగా ఉంటాయి సాధనలన్నీ కూడా. నాకన్నీ రావాలి కానీ కష్టపడకూడదు, ఇది పరిస్థితి. కాబట్టి రమణ భక్తి అని మనం దేన్నైతే అనుకుంటున్నామో నిజానికి అది రమణుల మీద ఉన్నటువంటి జలసీ అవుతుంది, అంతే. నిజాయితీ కలిగినటువంటి మనస్సు మాత్రమే ఈ సూక్ష్మమైనటువంటి విషయాన్ని గ్రహిస్తుంది. ఏ అవసరము లేకుండానే భగవంతునిలో తాను తాను మెలగడమే నిజమైనటువంటి భక్తి. భగవంతుడు కావాలి అని కోరుకో, నేనే నీవు, నేనే నీవే నేనుగా ఉండాలి అని కోరుకో. నీ సుఖాల కోసం ఆయన అడ్డం పెట్టుకోవాకు. ఆయన ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ఎవరికి ఏది ఇవ్వాలో ఆయన తెలుసు, తప్పనిసరిగా జరుగుతూనే ఉంటుంది అది. కాబట్టి ఏదో ఒక అవసరంతో అది మోక్షమైనా కానీ సరే భగవంతునితో తాను మెలగడం అనేటువంటిది జలసీగా ఉంటుంది అంటారు. ఈ జలసీకి తాను పెట్టుకున్నటువంటి అందమైనటువంటి పేరే భక్తి మార్గం అనేటువంటిది. దేవుణ్ణి పొందగలం అన్న నీ అజ్ఞానపు ధీమా నీ చేత సాధన అనేటువంటిది సాధిస్తూ ఉంటుంది తప్పనిసరిగా.
నిష్కామ కర్మ అనేటువంటిది ఒక స్థితి అంతే, అంతేగాని అది ప్రాసెస్ కానే కాదు. ఈ జగత్తులోని పాపమంతా కూడా కలిపితే అది భగవంతునికి ఒక చిన్న పుట్టుమచ్చ లాంటిదే అవుతుంది. సూర్యుడిలో పుట్టుమచ్చంత చీకటి ఉండడానికి వీలుంది అసలు? సూర్య భగవానుడిలో మన పుట్టుమచ్చంత చీకటి ఉండడానికి వీలుందా? అది లేనే లేదు. అలాగే భగవంతుడికి జగత్ అనేటువంటిది లేనే లేదు. ఈ జగత్తులోని పాపాన్ని ఆయనకు పుట్టుమచ్చ అనడం అనేటువంటిది కూడా సరైనటువంటి పద్ధతి అనేటువంటిది కానే కాదు. మీ పాపాలని నేను కడిగేస్తాను, ఆయన క్షమిస్తాడు. అసలు పాపాలను క్షమించేవాడు ఎక్కడా? ఇందాక మైకులో ఒక ఆయన చెప్తుంటే విన్నాం అన్నమాట, పాపాలన్నింటినీ కూడా భరిస్తారు, పాపాలు చెరిపేస్తారు అని. అసలు పాపం అనేటువంటి దాని సంగతి తెలిసి దాని జోలి పోకూడదు. తెలియక చేస్తుంటాం, అది తీసేయి. తెలిసి పాపాలు చేస్తే అది అనుభవించాలంతే, ఎవడేం చేయలేడు. సాక్షాత్ నిన్ను పుట్టించిన బ్రహ్మ కూడా ఆ నీ పాపాన్ని నువ్వే అనుభవించాలంతే. నీ పాపాలని చెరిపేసేటువంటి వాడు ఎవ్వరూ లేనే లేరు. అసలు భగవంతుడు నీవే, నా దైవం నా దైవం నా దైవం అని కొట్టుకుంటున్నావు. నీ దేవుడు నీ దేవుడు కాదు, నువ్వే దేవుడు అయ్యావు ఇక్కడ. ఆ సంగతి తెలుసుకోలేక మభ్యపెట్టడానికి కొంతమంది, ధన సంపాదన కొంతమంది, పాపం అదే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారంటారే, ఆ విధంగా తయారవుతున్నది అనమాట. జీవుడే దేవుడు, నేనే దేవుణ్ణి, అహం తత్ అహం బ్రహ్మాస్మి అని అను, ఏ బాధ ఉండదు. నేను నేను పూజించే దేవుణ్ణి నువ్వు పూజ చేయాలి, నా దేవుడు నీ పాపాలు కడుగుతూ ఎన్ని కడిగారు అక్కడ ఇల్లు కడుక్కోవాల్సిందే నువ్వు పోయి. నీ పాపాలు కడిగేటువంటిది అసలు అసలు పాపాలు ఎందుకు చేసావు ముందా దాని దగ్గరికి పో ముందు. పాపాలు చేయకుండా ఉండు, చేసిన తర్వాత వాటిని అనుభవించాల్సిందే తప్పదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎవడి కర్మ వాడు అనుభవిస్తున్నాడు. నువ్వు చేసేటువంటి తప్పులైనా ఒప్పులైనా సమాజంలోకి వచ్చిన తర్వాత అవి అంత తొందరగా పోవు. అందుకే పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం అని జిల్లెళ్ళమూడి అమ్మవారు. పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం. నిన్నెవడూ శిక్షించాల్సిన అవసరం లే. తప్పు చేశాను అని నీలో నువ్వు బాధపడితే చాలు, ఇంక అంతకంటే శిక్ష ఇంకోటి లేదు. మరణ శిక్ష కంటే, ఆత్మ హత్య కంటే భయంకరమైనటువంటిది అది పశ్చాత్తాపం అని మహాదేవి జిల్లెళ్ళమూడి అమ్మవారు అనసూయ మహాదేవి ఎప్పుడో వివరించి చెప్పారు అది. కాబట్టి గురువు శక్తి గుప్తమై ఉన్నప్పుడు అది శిష్యుల ద్వారానే ప్రకటితమవుతూ ఉంటుంది.
శిష్యుల శక్తి గుప్తమై ఉన్నప్పుడు గురువు ద్వారా ప్రకటనమవుతూ ఉంటుంది. పుట్టక ముందు నేను అనేటువంటిది ఉందా? లేనే లేదు. పుట్టక ముందు నేను అనేది లేనే లేదు. పుట్టిన తర్వాత అంటే మరణించిన తర్వాత అసలు నేను అనేది ఉండనే ఉండదు అక్కడ. ఈ రెండు నే లేనటువంటి నేను నేనే అనేటువంటిది అవుతుంది. ఋషుల ద్వారా వేదాన్ని పలికినటువంటి వాడు, వాల్మీకి ద్వారా రామాయణాన్ని రాసినటువంటి వాడు, రమణ మహర్షి ద్వారా ఉన్నది నలుబది చెప్పినటువంటి వాడు ఒకే ఒక్కడే ఒక్కడే ఇదంతా కూడా చెప్పింది. కలలోని తాను పార్వతి అమ్మవారు, కల కనేటువంటి తాను పరమశివుడే. సూర్య చంద్ర నక్షత్ర అగ్నులు దేవుని యొక్క స్వప్రకాశమున మినుగురు పురుగులలాగా మినుగు మినుగుమంటూ వణుకుతూ ఉన్నారు అవన్నీ కూడా. కాబట్టి మొత్తము ఉనికిగా ఉన్నటువంటిది ఒక్కటే, దానికే నిజం అనేటువంటి పేరు పెట్టాం మనం. నిజం నిప్పులాది అంటాం అన్నమాట. అదే ఇది. ఆ నిజంలో కొంత భాగానికి తాను పరిధిని ఏర్పరచుకున్నప్పుడు ఆ కొద్ది భాగానికే అబద్ధం అనే పేరు కూడా పెట్టాము. నిజమని పేరు పెట్టింది మనమే, అబద్ధం అని పేరు పెట్టింది కూడా మనమే పెట్టుకున్నాం. అంతేగాని అబద్ధం అంటే లేనిది కాదు, ఉన్నదాన్నే. నాస్తి నుండే అస్థి అనేటువంటిది వస్తుంది. దేవుడు లేడు దేవుడు లేడు అంటాడు ఎవరు? నాస్తికులు కొంతమంది. అసలు ఒకటి ఉంటేనేగా వచ్చేది. ఈ పెన్ అనేటువంటిది ఉంది కదా, ఇప్పుడుందా? లేదు. లేదంటే ఎట్లా అంటే అప్పుడు ఉన్న ఉన్నటువంటి దాన్ని నువ్వు చూడలేకపోయావన్నమాట. కాబట్టి ఎత్ర ఎత్ర అగ్ని తత్ర తత్ర ధూమ, ఎక్కడైతే అగ్ని ఉంటుందో పొగ తప్పనిసరిగా ఉంటుంది. ఎత్ర ఎత్ర ధూమ తత్ర తత్ర అగ్ని. అదే రకంగా నాస్తి నుండి అస్థి వచ్చింది. దైవశక్తి ఒకటి ఉంది కాబట్టే నువ్వు లేదు అంటున్నావు. నీ కళ్ళు చూస్తున్నాయి, ముక్కు వాసన చూస్తుంది, చెవులు వింటూ ఉన్నాయి, చేతులు పనిచేస్తున్నాయి, జీర్ణ వ్యవస్థ సక్రమంగా జరుగుతున్నాయి, కాళ్ళు వాటి పని చేస్తున్నాయి. మరి వాటి పని అవి చేస్తున్న నువ్వు మధ్యలో దూరేమంటున్నావు? నేను అంటున్నావు అనమాట. అది పరిస్థితి ఇక్కడ. మైండ్ పనిచేస్తున్నది, మంచో చెడో ఇంతకు ఆలోచిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా అవుతుంది అనమాట. కాబట్టి నువ్వు అనుకున్నా అనుకోకపోయినా కానీ జరిగేది ఎట్లాగో జరుగుతుంది, జరగనిది ఎట్లాగో జరగనటువంటివి జరగదు. అందుకే రమణ మహర్షి ఆత్మవిచారణ యొక్క ఫలం ఏమిటి అంటే తాను ఎప్పుడూ లేను అన్న సంగతి తెలుసుకోవటమే అని చెప్పారు. అసలు నేను లేను అని తెలుసుకుంటే చాలు, అదే ఆత్మవిచారణ అని చెప్పారు మహానుభావుడు. ప్రకృతి ఆ పరమ పురుషుని సంయోగ సుఖ పారవస్యంలో పులకరించి చతుషష్ఠి కళారూపములైనటువంటి వాటిని ప్రదర్శించి కళ కూజిత రవములను వినిపిస్తూ ఉంది.
శివారాధన అంటే శివుడికి చేసేటువంటి ఆరాధన అని కానే కాదు, శివుడు చేస్తున్నటువంటి ఆరాధన. చూడండి గురువుగారు ఏం చెప్పాడు, శివుడికి నేను పూజ చేస్తున్నాను, శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను అంటున్నావుగా, నువ్వు కాదు, శివుడే చేస్తున్నాడు. అది శివుడే చేస్తున్నటువంటి పూజ, శివుడే చేస్తున్నటువంటి ప్రదక్షిణ, శివుడే చేస్తున్నటువంటి ఆరాధన. అంటే శివుడు ఎవరు? జీవుడే శివుడు, జీవుడే దేవుడు. ఆ స్థాయికి పోవాలి అంటే చాలా కష్టం. అందుకని మనం విగ్రహాలని, మసీదుల్ని, చర్చిల్ని దర్శించాల్సిందే, పూజించాల్సిందే, ప్రార్థనలు చేయాల్సిందే ఆ స్థాయికి పోయేంత వరకు. ఆ స్థాయి కొంతమందికి వస్తుంది ముందే. వాళ్ళే ఆధ్యాత్మికవేత్తలు, సర్వ యోగులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు తయారయ్యే జన్మిస్తారు. చూడండి, వాళ్ళు తయారయ్యి తల్లి కడుపు నుండి పుడతారు. కానీ మనమేంటి, తల్లి కడుపు నుండి పుట్టిన తర్వాత తయారవుతాం. అది తేడా వాళ్ళకి మనకు. తన మూలం తెలియకపోతే తాను జీవిగా ఉంటాడు. మూలం తెలియకపోతే. తన మూలం తెలిసినట్లయితే తానే మూలంగా ఉంటాడు. ఉపనిషత్తులో చెప్పినటువంటి పక్షి కింద పక్షి పై పక్షి లాగా ఉంటుందన్నమాట. పార్వతీ స్పర్శ వల్ల తానున్నాను అనేటువంటి సంగతి శివుడికి తెలుస్తుంది. ఎవరి స్పర్శ? అమ్మవారు పార్వతీదేవి స్పృశిస్తేనే ఆయనకు తెలుస్తుంది నేనున్నాను అనేటువంటిది. శివుడి స్పర్శ వల్ల తాను లేవు అనేటువంటి సంగతి పార్వతీ తెలుస్తుంది. నాటకంలో ఒక నటుడు ఒక పాత్రనే పోషించగలడు, అంతేగా. రాముడు రాముడు పాత్రనే, ఒకడు ఒక పాత్రని పోషించగలడు. ఒక్కడే అన్ని పాత్రలు పోషించగలడా? అది చాలా కష్టం. ఒకే ఒక్కడు ఏ పాత్రైనా పోషించగలవాడు కాబట్టి ఆయన మహానటుడయ్యాడు. ఎవరు? నందమూరి తారక రామారావు గారు. భగవంతుడు అటువంటి ఆకారాన్ని ఇచ్చాడు ఆయనకు. ఏ పాత్రనైనా కానీ ఆయన పోషించ సెట్ అవుతుంది అనమాట. రాముడైనా, కృష్ణుడైనా, భీముడైనా, ద్రౌపదైనా, దేనికైనా కానీ. కాబట్టి ఆయన పోషించాడు కాబట్టి నేను పోషించగలనా? నా కృష్ణుడు రాముడు ఇచ్చాడు అనుకోండి పొరపాటున సినీ డైరెక్టరు, ఇంకా ఆ సినిమా హిట్ అయినట్టే. అది జరిగేది ఫట్ అనమాట మొత్తం. కొంత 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 అందుకే వాళ్ళని మనం మహానటులు అని అంటాం అన్నమాట. మహానటులు, మహాజీవులు అని అంటాం. అటువంటి వాళ్ళనే పురాణ పురుషులు అని కూడా అంటాం. అది వాళ్ళ అదృష్టం అంతే. ఏకకాలంలో తాను తానుగా ఉంటూనే అన్ని పాత్రలను తానే పోషించేటువంటి ఏకైక నటుడు ఒకే ఒక్కడు. ఎవరైనా ఆయనే భగవంతుడు. దాంట్లో డౌటేం లేదు. అన్ని పాత్రలు పోషిస్తాడు ఒకే ఒక్కడు. కలలో ఉన్నటువంటి ప్రతి శ్వాస కలగనేటువంటి తనను టచ్ చేసి తిరిగి కలలోని తనను టచ్ చేస్తుంది. చూడండి గురువుగారు ఏం చెప్పారు.
ఈ మెలకువలో జీవి ప్రతి శ్వాస కూడా భగవంతుని టచ్ చేసి తిరిగి మళ్ళీ జీవిని టచ్ చేస్తూ ఉంటుంది. మరణయాతన ఉండేది పక్కన్ను చూసేవాడికే, కానీ మరణించేవాడికి ఉండదు. చూడండి ఏం చెప్పారు గురువు గారు. మరణయాతన అనేటువంటిది చూసేటువంటి వాడికే యాతన, వీడికేం ఉండదు అనమాట మరణించేవాడికి. దృశ్యానుభవంలో తప్ప స్వానుభవంలో అసలు ఎవరికి ఏదీ ఉండదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ శరీరం గురువుకు కిందే ఉండాలి, నీ హృదయం గురువుకు సమానంగా ఉండాలి. నీ శరీరం దాసోహం, నీకు దాసుణ్ణి అని అనాలి. నీ హృదయం సోహం సహా అహం అనాలి. అందుకే పరమశివుడు ప్రత్యక్షమై పార్వతీదేవికి అద్య ప్రభృత్యనవతాంగి తవాస్మి దాసహ, నేను ఇప్పటి నుంచి నీ దాస దాసుణ్ణి అని అన్నాడు అనమాట. అది గొప్పతనం. ఆ స్థాయికి రావడం అనేటువంటి జీవుడు చాలా కష్టం. చావు లేదన్నా సరే, చావుకు సిద్ధపడ్డా సరే, ఇక వాడు ఏ సాధన చేయాల్సిన అవసరమే లేనే లేదు. అంతా దైవేచ్ఛ.
ఓకేనా సార్?